ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. పట్టణంలోని పోలీస్ పరేడ్ మైదానంలో నిర్వహించిన వేడుకలకు కలెక్టర్ రాహుల్ రాజ్, ఎస్పీ గౌస్ అలం ముఖ్య అతిథులుగా విచ్చేసి త్రివర్ణ జెండాను ఆవిష్కరించారు. జాతీయ గీతం ఆలపించి గౌరవ వందనం చేశారు. ఈ సందర్భంగా ప్రదర్శించిన పలు శాఖలకు చెందిన శకటాలు ఆకట్టుకున్నాయి. అనంతరం వివిధ పాఠశాలలకు చెందిన విద్యార్థులు జానపద, సినిమా పాటలు, భక్తి గీతాలపై ప్రదర్శించిన నృత్యాలు, సాంస్కృతిక కార్యక్రమాలు ఆహ్వానితులను అలరించాయి. చిన్నారులకు తమ కరాటే ప్రదర్శనలతో అబ్బురపరిచారు. ఆ తర్వాత ఉత్తమ సేవలు అందించిన ఆయా శాఖల ఉద్యోగులకు అతిథులు ప్రశంసా పత్రాలు అందజేసి అభినందించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే పాయల్ శంకర్, అడిషనల్ కలెక్టర్లు, జిల్లా ఫారెస్ట్ అధికారి ప్రశాంత్ బాజీరావు పాటిల్, జిల్లా స్థాయి అధికారులు, పలు శాఖల సిబ్బందితో పాటు ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
దినోత్సవ వేడుకలకు విచ్చేసిన జిల్లా ప్రజలకు, ప్రజాప్రతినిధులకు, కార్మిక కర్షకులకు, న్యాయమూర్తులకు, స్వాతంత్ర సమర యోధులకు, అధికారులకు, అనధికారులకు, పాత్రికేయులకు, విద్యార్థిని విద్యార్థులకు హృదయపూర్వక భారత గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మహాత్మా గాంధీ, సుభాష్ చంద్రబోస్, సర్దార్ వల్లభాయ్ పటేల్ వంటి ఎందరో త్యాగధనుల ఫలితంగా స్వాతంత్రాన్ని సంపాదించుకున్నాం. నైన్టీన్ ఫిఫ్టీ జనవరి ట్వంటీ సిక్స్త్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నాయకత్వంలో రాజ్యాంగంను రచించుకొని ప్రపంచంలోనే గొప్ప ప్రజాస్వామ్య గణతంత్ర దేశంగా భారతదేశం అవతరించి డెబ్బై నాలుగు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా దేశం కోసం తమ ప్రాణాలను, జీవితాలను త్యాగం చేసిన త్యాగధనులందరికీ ఈ సందర్భంగా నా జోహార్లు అర్పిస్తున్నాను. వీరుల కుటుంబాలకు, ఉద్యమకారులకు రెండు వందల యాభై చదరపు గజాల ఇంటి స్థలం పంపిణీ, చేయూత పథకం ద్వారా వయోవృద్ధులకు, వితంతువులకు, చేనేత కార్మికులకు, డయాలసిస్ పేషెంట్లకు, ఒంటరి మహిళలకు, కల్లుగీత కార్మికులకు, బీడీ టేకదారులకు నాలుగు వేల రూపాయల చొప్పున పెన్షన్తో పాటు దివ్యాంగుల పెన్షన్ ఆరు వేల రూపాయలు అందించేందుకు ప్రభుత్వం ప్రణాళికబద్ధంగా ముందుకు సాగుతుంది. అందుకు అనుగుణంగా మన జిల్లాలో ప్రజాపాలన కార్యక్రమాన్ని నిర్వహించి ప్రజల నుండి రెండు లక్షల ముప్పై వేల దరఖాస్తులను స్వీకరించి ఆ దరఖాస్తులను అన్నిటిని కూడా ప్రభుత్వ పరిశీలన కొరకు కంప్యూటరీకరణ చేయడం జరిగింది. ప్రజాపాలనలో రైతులు, పేదలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, మహిళలు, యువత, అమరవీరుల కుటుంబాలు, ఉద్యమకారులు, ఉద్యోగులు, కార్మికులు, చేతి వృత్తిదారులు అన్ని వర్గాలను పరిగణలోకి తీసుకొని అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అమలు పరిచేందుకు ప్రభుత్వం ప్రణాళికలు రూపొందిస్తుంది.